పల్లి గ్రామంలో సుమారు 4:30 గంటల ప్రాంతంలో పెంచలయ్య అనే అతన్ని అతి కిరాతకంగా కత్తులతో నరికి చంపడం జరిగింది. ఈ హత్యకి మూలము ఆ కల్లూరుపల్లిలోని ఆర్డిటి కాలనీలో వర్గపోరుతోటి ఈ సంఘటన జరిగింది. దానికి కారణం ఏంటంటే, ఆర్డిటి కాలనీ ఒకప్పుడు బోడిగాడి తోట నుంచి వచ్చిన వాళ్ళ మైగ్రెంట్స్. ఆ మైగ్రెంట్స్లో ఉన్న డిఫరెన్సెస్ ఇక్కడ కూడా కంటిన్యూ అయినాయి. అంటే అంతకుముందు ఆ బోడిగాడి తోటలో ఉండే ఈ పెంచలయ్య ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కాలనీలో ఎటువంటి అసాంఘిక శక్తులు కానీ అలాంటి లాండ్ ఆర్డర్కి సంబంధించిన ఏ ఇష్యూస్ జరగకుండా ఉండటానికి కోసం కాలనీలో కొన్ని రూల్స్ ఆ కాలనీ కమిటీ ద్వారా ఫ్రేమ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ డిసీజ్కి వ్యతిరేకంగా ఒక వర్గం తయారైంది, కామాక్షి వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు. దాంట్లో ఇక్కడ అసాంఘిక చర్యలు కానీ, తాగడము, న్యూసెన్స్ చేయడము, ఎన్డీపీఎస్ కేసెస్ అలా తాగడం, ఇవన్నీ వ్యతిరేకంగా ఇతను ఉద్యమం చేస్తున్నాడనే ఒక ఇష్యూ ఉంది. దాంతోపాటు ఆ గ్రామంలో ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి సంబంధించిన యాజమాన్యం అంటే పెత్తనం గురించి ఈ వీళ్ళ మధ్య వర్గపోరు ఉంది. దాంట్లో భాగంగా ఇతనికి వాళ్ళకి గ్రడ్జెస్ పెరగడం వల్ల నిన్న ఈవినింగ్ స్కూల్ నుంచి వాళ్ళ బాబుని తీసుకుని వచ్చే క్రమంలో వెనక నుంచి స్కూటీతో గుద్ది అతని కింద పడేటట్టు చేసి కత్తులతో నరికి చంపారు. సుమారు ఒక 10 మంది 3 బైకుల్లో పాల్గొన్నారని చెప్పి ప్రాథమికంగా తెలుస్తుంది. దీంట్లో ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మా ఎస్పీ గారు special teams additional SP Soujanya గారి ఆధ్వర్యంలో ఫామ్స్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా ఇన్స్పెక్టర్ వేణు కోవూరు దగ్గర షుగర్ ఫ్యాక్టరీ దగ్గర సమాచారం వచ్చి ముద్దాయిల ఆచూకీ ఉన్నదని చెప్పి కార్డన్ సెర్చ్ చేసే క్రమంలో తెల్లారుజామున 3 గంటల ప్రాంతంలో సుమారు అక్కడ ఒక అగంతకుడు వేణు ఇన్స్పెక్టర్ గారి పక్కనే ఉన్న ఆదినారాయణ హెడ్ కానిస్టేబుల్ మీద వెపన్తో కత్తితో దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో అతను తప్పించుకున్నారు. త్రుటిలో ఆయనకి షోల్డర్ మీద, చేతి మీద, అరచేతి మీద గాయాలైనవి. ఈ క్రమంలో ఆదినారాయణ సేవ్ చేయాలనే క్రమంలో మా ఇన్స్పెక్టర్ వేణు ఫస్ట్ మన రైట్ ఆఫ్ ప్రైవేట్ డిఫెన్స్ కింద ఫైర్ ఓపెన్ చేయడం జరిగింది. ఎయిర్లో గాలిలో ఒక రౌండ్ కాల్చారు. తర్వాత వాడు అగంతకుడు మళ్ళీ వీళ్ళ మీదకి వస్తున్నాడని చెప్పి ఆత్మరక్షణలో భాగంగా అతని కాలు మీద కాల్చడం జరిగింది. అతను ఇంజ్యూర్ అయ్యారు. అతనికి లెఫ్ట్ లెగ్ నీ దగ్గర గాయమైంది. అతన్ని ఇన్స్పెక్టర్ ఆదినారాయణ ఇద్దరిని కలిసి తీసుకుని వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేశారు. డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేశారు. అంటే దానికి సంబంధించి కాల్పులకు సంబంధించి కోవూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లో ఈ ముఖ్యంగా మనకి నెల్లూరులో ఎన్డీపీఎస్కి సంబంధించి మా ఎస్పీ గారు జిల్లాకు వచ్చిన తర్వాత
ఎంతమంది
ప్రస్తుతానికి జేమ్స్ మాకు కస్టడీలో లేడు, ఇంజరీ అయ్యాడు, అతను ట్రీట్మెంట్లో ఉన్నాడు. డిశ్చార్జ్ అయిన తర్వాత అదుపులో తీసుకున్నా. ప్రస్తుతానికి ఒక్కడే ఉన్నాడు. మిగిలిన ముద్దాయిల కోసం మా టీమ్స్ ఎఫర్ట్స్ పెడుతున్నాయి, తప్పకుండా అదుపులో తీసుకుంటారు. కామాక్షి సంబంధించి సుమారు ఒక 4 కేసులు దాకా ఉన్నాయి. జేమ్స్ సంబంధించి 3 ఎన్డీపీఎస్ కేసులు ఉన్నాయి. మిగిలిన ముద్దాయిలు కూడా ఉన్నాయి, కొన్ని ప్రాపర్టీ కేసులు ఉన్నాయి, ఎన్డీపీఎస్ కేసులు ఉన్నాయి. అందరికీ సంబంధించిన డేటా కలెక్ట్ చేస్తున్నాము. చూసి వాళ్ళ గత చరిత్ర చూసి ఆ గత చరిత్రలో ఎన్డీపీఎస్ కేసుల్లో కానీ అదర్ ఇంపార్టెంట్ కేసుల్లో బాడీలీ అఫెన్సెస్లో ఉన్నా కానీ ఎక్స్టార్షన్ కేసులు ఎవరైనా ఉన్నా కూడా వాటన్నిటిలోనూ బెయిల్ క్యాన్సిలేషన్ వేసి ప్లస్ వాళ్ళందరి మీద కూడా షీట్లు ఉన్నాయి, నిఘా ఉంది. అయినా కూడా వాళ్ళకి ప్రీవియస్ ఎనిమిటీ వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది.